No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే వీడియోలో కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో షేర్ చేయండి. పూర్తి వివరాలు అనేది తర్వాత చెప్పడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే టూ టాప్ క్వాలిటీ పెరివియన్ క్రాస్కు సంబంధించిన ఫుల్ రిచ్ వాటం కలిగినటువంటి బ్రీడింగ్ క్వాలిటీ లేదా రేపు పండగ కట్టుకోవడానికి కూడా చాలా బాగున్నటువంటి కోడిని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్లో సంబంధించిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్లో సంబంధించిన కోడి, ఫుల్ రిచ్ వాటం, మంచి డబల్ బాడీ, హెవీ సైజు, చాలా బాగుంటుందని చెప్తున్నారు. బ్రీడింగ్కి కూడా ఎక్సలెంట్గా వాడుకోవచ్చు. పండగ కూడా తయారు చేసుకుంటే ఒక 50 నుంచి పైన కట్టుకునే కోడి పిల్లగా చెప్తున్నారు. రంగు విషయం చూసుకున్నట్లయితే కోడికాకి, ఎత్తు వచ్చేసి 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలల ఫ్రెండ్స్. సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు సిటీకి ఆనుకుని ఉన్న నల్లబాడు ఏరియా నుంచి ఫ్రెండ్స్. గుంటూరు సిటీకి దగ్గరలో ఉన్న నల్లబాడు నుండి బ్రదర్ శెట్టి గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ కోడిపిల్ల నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 13,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 13,000 అండి. లైట్గా మాత్రమే డిస్కౌంట్ ఉంటుంది. కొంత అటు ఇటు ఇచ్చేస్తారు. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. కాస్ట్ వచ్చేసి 13,000, డిస్కౌంట్ ఉంది. Thank you friends. జై శ్రీరామ్.